ముఖ్యమంత్రి జగన్ కీలక ప్రకటనకు సిద్ధమవుతున్నారు. ఏపీలో తన సంక్షేమం, సామాజిక న్యాయం మరోసారి అధికారం అందిస్తుందని జగన్ ధీమాతో ఉన్నారు. ఇటు పార్టీ అభ్యర్థుల విషయంలో గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరోవైపు పాలనా పరంగా కీలక అడుగులు వేస్తున్నారు. అటు ఎన్నికల వేళ మరిన్ని జనాకర్షక సంక్షేమ పథకాల ప్రకటనకు సిద్ధమయ్యారు. ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల వేళ కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నారు. ప్రతిపక్షాలు ఏ విషయంలోనూ అవకాశం ఇవ్వకూడదని భావిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చడం ద్వారా తన విశ్వసనీయత పెంచుకునే ప్రయత్నం కొనసాగిస్తున్నారు. జగన్ ఓటమి లక్ష్యంగా జతకట్టిన చంద్రబాబు, పవన్ ఎన్నికల మేనిఫెస్టోపైన కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే టీడీపీ సంక్షేమంపైన హామీలు ప్రకటించింది. కానీ ఆశించిన స్థాయిలో ఆ పథకాలకు ప్రచారం, ఆదరణ కనిపించలేదు. చంద్రబాబు ఏం చెప్పినా అమలు చేయరని, ఎన్నికల్లో మోసం చేసే హామీలు ఇస్తారని జగన్ ప్రతి సభలోనూ ప్రచారం చేస్తున్నారు. ఇదే సమయంలో కొత్త నిర్ణయాల ప్రకటన దిశగా జగన్ అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. జగన్ రెండు వేల పంతొమ్మిదిలో తాను అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఉన్న రెండు వేల పెన్షన్ దశల వారీగా మూడు వేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రతి ఏటా రెండు వందల యాభై చొప్పున పెంచుతూ ఈ నెల నుంచి మూడు వేలు అందిస్తున్నారు. అరవై ఆరు లక్షలకు పైగా అవ్వాతాతలకు పెన్షన్ అందుతోంది. దీంతో మరోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుత పెన్షన్ నాలుగు వేలకు పెంచేలా జగన్ హామీ ఇచ్చేందుకు సిద్ధమయ్యారని YCP నేతల సమాచారం. దీనికి సంబంధించి త్వరలోనే ప్రకటన ఉంటుందని చెబుతున్నారు. అటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపైన ప్రచారం జరుగుతోంది. ఇందులో సాధ్యాసాధ్యాలతో పాటు పొరుగు రాష్ట్రంలో ఎదురవుతున్న సమస్యలను, ఆర్థిక భారం పరిగణలోకి తీసుకుని తుది నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఇక రైతుకు రుణమాఫీ అంశంపైన పార్టీలో చర్చ జరుగుతోంది. రాష్ట్రంలో రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని చెబుతున్న ప్రభుత్వం ఇప్పటికే పలు నిర్ణయాలు అమలు చేస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పొదుపు సంఘాల మహిళలకు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చిన జగన్ అమలు చేశారు. చివరి విడత చెల్లింపులకు సంబంధించి ముహూర్తం ఖరారు చేశారు. అదేవిధంగా రైతులకు రుణమాఫీ అంశంలో ఎంత మేర చేయాలి, ఎంత మేర భారం పడుతుంది, ఎంత మేర చేస్తే ఎంతమందికి ప్రయోజనం కలుగుతుందనే అంశాలపైన కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. సాధ్యమయ్యే హామీలను ఇవ్వాలనేది జగన్ ఆలోచనగా పార్టీ నేతలు చెబుతున్నారు. దీంతో ఎన్నికల కథన రంగంలోకి దిగుతున్న సమయంలో సీఎం జగన్ ప్రకటించే నిర్ణయాలపైన ఆసక్తి పెరుగుతోంది.